So hello friends, నమస్తే, welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. ఇది జనరల్ లవ్ రీడింగ్ అనమాట, కలెక్టివ్ లవ్ రీడింగ్. సో ఇది ఎవరికైతే రిజనేట్ అవుతుందో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, ఓకేనా? లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ కనిపిస్తుంది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? సో డిస్క్రిప్షన్లో కూడా నా ఫోన్ నెంబర్ మెన్షన్ చేసి ఉంటుంది. సో మీరు దాన్ని కూడా ఫోన్ అయినా వాట్సాప్ కానీ చేయండి. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా దానిలో మెన్షన్ చేశాను డిస్క్రిప్షన్లో. పర్సనల్ రీడింగ్ టైమింగ్స్ కూడా మెన్షన్ చేశాను. సో అందరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఎవరైనా సరే అంటే business, job or career or business oriented questions కూడా అడగవచ్చు, ఓకేనా? దానికి సంబంధించి కూడా నేను పర్సనల్ రీడింగ్ ఇస్తాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నరు మరియు మీరు ఇద్దరు ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు, మీ పార్ట్నర్ తన నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారు, ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అని చెప్పేసి ఈరోజు నేను వీడియో చేయబోతున్నానండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. సో మీ పార్ట్నర్ అసలు కరెంట్ ఎనర్జీస్ ఏంటి, కరెంట్ ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు first. My God, Two of Swords. అసలు వీళ్ళు ఏంటంటే ఇప్పుడు తను మీ లైఫ్లోకి వస్తే మీరు ఎక్కడ తనను రిఫ్యూజ్ చేస్తారో, మీరు ఎక్కడ తనను అవాయిడ్ చేస్తారో అని తను భయపడుతున్నారు. అంటే జగులు చేస్తున్నారు, క్రాస్ రోడ్స్లో ఉన్నారు, కాల్ చేయాలా వద్దా, మెసేజ్ చేయాలా వద్దా అని చెప్పేసి తనను తాను తిట్టుకుంటున్నారు అన్నమాట. సో రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు, డైలామాలో ఉన్నారు. అసలు ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందా లేదా, అసలు ఈ రిలేషన్షిప్లో గ్రోత్ ఉంటుందా లేదా, ఈ రిలేషన్షిప్లో ఉండాలా లేదా అని చెప్పేసి చాలా డిప్రెషన్కి లోనవుతున్నారు. సో తనను తానే తిట్టుకుంటున్నారు అన్నమాట. ఒకప్పుడు వీళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేశారు కదా, సో ఇప్పుడు తిను మీ లైఫ్లోకి వస్తే మీరు అవాయిడ్ చేస్తారో, మీరు ఎక్కడ రిఫ్యూజ్ చేస్తారో అని చెప్పేసి భయపడుతున్నారు అనమాట. King of Swords. King of Swords వీళ్ళు చాలా దిగులుగా ఉన్నారండి. సో క్లారిటీ లేదు, చాలా నెగిటివ్గా ఉంది, పాజిటివిటీ అసలు లేదు. ఆలోచిస్తున్నారు, కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే తన లైఫ్లో there is no satisfaction, there is no happiness. ఏదో ఉన్నారు అంటే ఉన్నారు అంతే, ఏంటి ఏం చేద్దాం, నెక్స్ట్ యాక్షన్ ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు అన్నమాట వీళ్ళు. సో మీరు ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు? సో మీరు వచ్చేసి మీ పార్ట్నర్తో ఒక టైం అనేది స్పెండ్ చేయాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలి, ఎలాగైనా సరే ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు మీ పార్ట్నర్ కోసం.
ఎస్, కన్ఫామ్గా మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ పార్ట్నర్ మీద అయితే మీరు ఒక నమ్మకాన్ని అయితే కోల్పోలేదండి. మీరు మీ పార్ట్నర్నే చూజ్ చేసుకున్నారు. మీరు మీ పార్ట్నర్ని వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటున్నారు, కానీ మీరు మీ పార్ట్నర్ అంటేనే మీకు ఇష్టం ఉంది. మీరు మీ పార్ట్నర్నే చూజ్ చేసుకుంటున్నారు. ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. మీ పార్ట్నర్ అంటే మీకు చాలా ప్యాషన్ ఉంది. ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో మీ పార్ట్నరు తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏమనుకుంటున్నారు అసలు? సో మీ పార్ట్నర్ తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏమనుకుంటున్నారు? ఎస్, సో ఇక్కడ మీ పార్ట్నర్కి ఏంటంటే ప్రస్తుతానికి మీ పార్ట్నరు తన మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. సో కానీ మీ మీద ఉన్న ఫీలింగ్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్గా ఉంచుకున్నారు. ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలి, మ్యారేజ్ చేసుకోవాలి, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, మీతో ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు వీళ్ళు. ఎస్, మీ పార్ట్నర్ వచ్చేసి మీ గురించి ఏమనుకుంటున్నారంటే మీరు మీ బాడీ అండ్ మైండ్ అంతా కూడా మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంచారు. సో ఈ రిలేషన్షిప్ మీద పాజిటివిటీ తగ్గింది. సో ఇంకా మీరు ఎక్కువగా ఈ రిలేషన్షిప్ గురించి ఆలోచించట్లేదు, మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. సో మీ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకొని మీరు వర్క్ ఓరియంటెడ్గా ఉన్నారు అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సో మీ పార్ట్నర్ ఇంకా మీ గురించి ఏమనుకుంటున్నారు? సో మీరు వచ్చేసి కొంచెం రిచ్ పర్సన్ అయ్యి ఉండొచ్చు తనకంటే అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇంకా ఏమనుకుంటున్నారంటే సో మీరు మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయట్లేదు, very introvert person, suppressive person అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. వెరీ నాలెడ్జబుల్ పర్సన్ అని కూడా అంటున్నారు. సో మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. సో మీరు ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? సూపర్. సో మీరు మీ పార్ట్నర్తో ఎంజాయ్ చేయాలి, ఏదైనా ఒక జర్నీ చేయాలి, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, ఒక హ్యాపీ మూమెంట్స్ కావాలి, ఒక బెటర్ సిచ్యువేషన్ కోసం ఎదురు చూస్తున్నారు మీ పార్ట్నర్తో మీరు. సో ఇంకా మీరు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, ఇది ఒక ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. ఇది లవ్ ఆఫర్ అయినా కావచ్చు, బిజినెస్ ఆఫర్ అయినా అయి ఉండొచ్చు. సో మీరు ఒక క్లారిటీ కావాలనుకుంటున్నారు. అలా అదేవిధంగా మీరు మీ పార్ట్నర్ను స్పై చేస్తున్నారండి, స్టాక్ చేస్తున్నారు. అంటే సోషల్ మీడియాలో, I mean WhatsApp, Insta, Facebook ఇట్లాంటి వాటిలో స్పై చేస్తున్నారు మీరు మీ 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 పార్ట్నర్ని. అంటే మీ పార్ట్నర్ ఎంతసేపు ఆన్లైన్లో ఉంటున్నారు, ఆఫ్లైన్లో ఉంటున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు. మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి, ఇద్దరు ఒకరికొకరు ఏం ఆలోచిస్తున్నారు? సో మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి, అసలు ఇద్దరు ఒకరికొకరు ఏం ఆలోచిస్తున్నారు? సో ఇద్దరు ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఇద్దరికి కూడా ఒకరంటే ఒకరికి ఇష్టం ఉంది. సో ఒకరంటే ఒకరికి ఇష్టం ఉన్నప్పుడు ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయొచ్చు కదా. ఎన్ని రోజులని ఫీలింగ్స్ దాచుకుంటారు మీ ఎమోషన్స్ని? ఇట్లా ఎన్ని రోజులైతే మీరు మీ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ దాచుకుంటారో ఈ రిలేషన్షిప్ అనేది ఇట్లా ఎక్స్టెండ్ అవుతూనే ఉంటుంది. ఈ రిలేషన్షిప్లో రిజల్ట్ కానీ ఒక ఫ్రూట్ఫుల్ రిజల్ట్ అనేది రాదు. ఓకేనా? సో అందుకనే చెప్తుంటాం ఎప్పుడు ఒక రిలేషన్షిప్లో పాజిటివ్గా ఉండాలి, హెల్తీగా ఉండాలి, స్ట్రెంగ్త్గా ఉండాలి ఎప్పుడు కూడా. సో ఎప్పుడైతే మనం పాజిటివ్గా ఉంటామో మన లైఫ్లోకి పాజిటివ్ పీపుల్ వస్తారు, యూనివర్స్ కూడా ఒక పాజిటివ్ సిచ్యువేషన్ని క్రియేట్ చేస్తుంది. అందుకని ఎప్పుడు పాజిటివ్గా ఉండాలంటాం. పాజిటివ్గా ఉంటే మీ లైఫ్ కూడా పాజిటివ్గా ఉంటుంది, నెగిటివ్ థాట్స్ అనేవి రావు, పాజిటివ్ పీపుల్ మన లైఫ్లోకి వస్తారన్నమాట. ఓకేనా? ఇంకా ఏమనుకుంటున్నారు ఇద్దరు ఒకరికొకరు? ఒక చెప్పాను కదా, రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు. అసలు ఈ రిలేషన్షిప్లో ఉండాలా వద్దా, ఈ రిలేషన్షిప్లో అసలు సక్సెస్ ఉందా, గ్రోత్ ఉందా లేదా అని చెప్పేసి కూడా ఇద్దరు ఒకరికొకరు ఆలోచిస్తున్నారు అనమాట ఇక్కడ. సో ఇద్దరు కూడా మనీ ఓరియంటెడ్ పర్సన్సే. సో ఇద్దరు కూడా కొంచెం ఫైనాన్షియల్ స్ట్రగుల్ కూడా కనిపిస్తుంది కొంచెం. ఓకేనా? సో మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి? సో మీ partner past and present and future. So me past and present and future. So పాస్ట్లో మీరు చుట్టూ ఉన్న సమస్యలతో ఒంటరి పోరాటం చూశారు. సో ప్రజెంట్ వచ్చేసి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. సో మీరు కూడా ఇక్కడ ఇంట్రావర్ట్ పర్సనే, వెరీ సప్రెసివ్గా ఉన్నారు. సో ఫ్యూచర్లో మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉండబోతున్నారు మీరు. సో మీరు వచ్చేసి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీరు రావాలనుకుంటున్నారు. ఒక మీరు ఇప్పుడు ప్రస్తుతానికి రావాలనుకున్నారు పాస్ట్లో, మీరు పాస్ట్లో ఒక చాలా మెచ్యూర్డ్ పర్సన్గా ఉన్నారు. సో ప్రజెంట్ వచ్చేసి మీరు ఒక లాంగ్ డిస్టెన్స్లో కనిపిస్తున్నారు. ఇక్కడ చాలామంది కూడా లాంగ్ డిస్టెన్స్లో కనిపిస్తున్నారు. లాంగ్ డిస్టెన్స్ నుంచి ట్రావెల్ చేసి మీ పార్ట్నర్కి ఒక కమిట్మెంట్ ఇచ్చి మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు మీరు. సో ఫ్యూచర్లో మీకు ఈ రిలేషన్షిప్లో ఒక ఎదురు దెబ్బ తగలబోతుంది, ఒంటరిగా ఉండబోతున్నారు మీరు. సో ఇక్కడ వచ్చేసి ఎక్కువగా యారిస్, లియో, సాగిటేరియస్ అంటే మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. జెమినై, లిబ్రా, ఆక్వేరియస్, మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అండ్ కర్కాటక, మకరం, కన్య రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో ఇది వచ్చేసి మీ ఎనర్జీస్ ఇట్లా ఉన్నాయి. అయితే అసలు మీ పార్ట్నర్ అసలు మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా చూద్దాం. మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా? సో మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా? ఎస్, తప్పకుండా ఇస్తారండి. వీళ్ళు మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారు. సో మీ పార్ట్నర్కి మీరే ప్రపంచం, మీరు ఒక కంఫర్ట్ జోన్లో ఉన్నారని కూడా వాళ్ళకి తెలుసు. సో మీకు కూడా తెలుసు మీ పార్ట్నర్ కంఫర్ట్ జోన్లో ఉన్నారని. సో మీ పార్ట్నర్ కావాల్సినంత అబండెన్స్ ఉంది, సక్సెస్ ఉంది, గ్రోత్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఒక హెల్దీ అండ్ వెల్దీ రిలేషన్షిప్లో ఉన్నారని కూడా వాళ్ళకి తెలుసు. సో మీ పార్ట్నర్ మీకు ఖచ్చితంగా కమిట్మెంట్ అనేది ఇస్తారు, నో డౌట్. సో మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా అసలు? ఎస్, తప్పకుండా చేస్తారు. మీ ఇద్దరిది ఒక ఎమోషనల్ బాండింగ్, ఎమోషనల్ సాటిస్ఫాక్షన్లో ఉన్నారు మీరు. మీ కమిట్మెంట్ ఇస్తారు వీళ్ళు. మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా? ఎస్, హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు. సో ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు. మరి అసలు మీకు కమిట్మెంట్ ఇచ్చి మ్యారేజ్ చేసుకుంటే అసలు నేను లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తానా లేదా అని చెప్పేసి ఒక హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు, తనను తను ఆలోచిస్తున్నారు. సో దీనికి నేను ఒక క్లారిఫికేషన్ కార్డు తీస్తానండి. ఎస్, తప్పకుండా వీళ్ళు మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారండి, నో డౌట్. వీళ్ళు మీతో లైఫ్ లాంగ్ ఉంటారు. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది వచ్చేసి మీ ఎనర్జీ, ఇది మ్యూచువల్ ఎనర్జీ. సో మీరు వచ్చేసి కాంట్రాక్ట్. సో ఈ రిలేషన్షిప్కి సంబంధించి ఒక లీగల్ కమిట్మెంట్ తీసుకోవాలనుకుంటున్నారు మీ పార్ట్నరు. సో మీరు వచ్చేసి ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలి, మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. So mutual angel of balance, ఇద్దరికి కూడా ఒకరంటే ఒకరికి ఇష్టం ఉంది, ఒకరంటే ఒకరికి ప్యాషన్ ఉంది, కానీ ఇష్టం లేనట్టే యాక్ట్ చేస్తున్నారు. ఎందుకు యాక్ట్ చేయడం? ఏదైనా ఈ రిలేషన్షిప్లో సంబంధించి మీకు మీ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయో అవి ఎక్స్ప్రెస్ చేసుకోవచ్చు కదా. ఒకరికొకరు ఎక్స్ప్రెస్ చేసుకోండి, అప్పుడే రిలేషన్షిప్లో సక్సెస్ వస్తుంది. సో ఏంజిల్ కార్డ్స్ చూద్దాం. ఏంజిల్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నాయి ఈ రిలేషన్షిప్కి సంబంధించి? ఏంజిల్ మెసేజెస్ ఏంటి? ఏంజిల్ మెసేజెస్ ఏంటి? Improving health. So health అనేది ఇంప్రూవ్ అవుతుంది. Ask for help from others. So వేరే వాళ్ళ గైడెన్స్ అనేది తీసుకోండి మీరు. ఎస్, మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయని no doubt. A year from now, ఇప్పటి నుంచి సంవత్సరం లోపల మీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఈ రిలేషన్షిప్ మీద నమ్మకం అనేది ఉంచండి. సో ఒకవేళ మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. సో మీ పార్ట్నరు మేషరాశి అయితే మీ ఇద్దరి మధ్య అనవసరమైన వాగ్వివాదాలు అనేవి జరుగుతున్నాయి, అవి కట్ ఆఫ్ చేసుకోండి. సింహరాశి అయితే మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. సో ధనస్సు రాశి అయితే ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు, ఎమోషనల్ సాటిస్ఫాక్షన్లో ఉన్నారు. సో కర్కాటక రాశి అయితే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. వృశ్చిక రాశి అయితే వీళ్ళు వెరీ సీక్రెట్ పర్సన్ అండి. ఇంకొకటి వీళ్ళు మీకు అపాలజీ కూడా చెప్పాలనుకుంటున్నారు. మీనరాశి అయితే రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు. సో మిథున రాశి అయితే మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు. సో తులారాశి అయితే తన విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే. సో కుంభరాశి అయితే నమ్మకద్రోహం చేయాలనుకుంటున్నారు మీకు.
సో ఇంకా వృషభ రాశి అయితే రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు వీళ్ళు. సో ఒక మెచ్యూర్డ్ పర్సన్గా కూడా మారబోతున్నారు వీళ్ళు. కన్యా రాశి అయితే సో వీళ్ళు మిమ్మల్ని స్పై చేస్తున్నారు వీళ్ళు. మకర రాశి అయితే మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.